Hi friends, అందరికీ నమస్కారం. ఈ వీడియోని ప్రతి ఒక్కరు పూర్తిగా చూసేటట్టు చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ వీడియో. ఈ వీడియో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం, చాలా పెద్ద విగ్రహం ఈ వీడియోలో మీకైతే చూపించాను. ఇంకో మన అంబేద్కర్ భవనం కూడా ఈ వీడియోలో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీడియోని ఒకసారి మీరు ఎక్స్ప్లోర్ చేయండి. ఎంత బాగా వచ్చిందంటే మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేటట్టు చేయండి. కొత్త వాళ్ళు చూసినట్లయితే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Let's go start our video.
Hi friends, welcome to Vishal Vihari channel. ఇప్పుడైతే మనం అంబేద్కర్ భవన్ దగ్గర అయితే వచ్చినాం. సో ఇది హైదరాబాద్ అనమాట. ఒకసారి నా వెనకాల చూడండి స్టాచ్యూ. ఆ టికెట్ కూడా ఎంత ఎక్కువ ఏమి ఉండదు, only twenty rupees. So twenty రూపీస్కి టికెట్కి మనకి లోపల చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటాయి అన్నమాట. ఒకసారి చూడండి, వెనకాల అయితే వాటర్ అయితే ఎట్లా వస్తుందో మెట్లగాల. ఇంకో థింగ్ ఏంటంటే మనము భవన్ కూడా మన అవతల సైడే ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు. సో ఇప్పుడైతే మనము ఎంట్రన్స్ అయితే అయ్యి ఇటు కొద్దిగా వచ్చినాం అనమాట. సో ఇక్కడ చాలా అంటే చాలా పబ్లిక్ ఉంటారు. ఇలా సండే కాబట్టి అంతగా చాలా మంది క్రౌడ్ ఉన్నారనమాట. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకోవాలా. సో ఏంటంటే ఆ భవన్ ఇక్కడ వచ్చేసరికి చాలా టూరిజం అనమాట. టూరిజం ప్లేస్ చాలా మంది ఎక్కువ అంటే ఇక్కడ వస్తుంటారు. సండే రోజు ఇంకా చాలా మంది వస్తుంటారు అనమాట. ఒకసారి చూడండి, మీకు అయితే ఇక్కడ మంచి మంచి మనం ఎప్పుడు చూడం కూడా మన పల్లెటూరులో ఎక్కువ ఇట్లా కనిపించదు అనమాట. సో ఎందుకంటే ఆ డిఫరెంట్ వెదర్ ఉంటాయి ఇక్కడ వచ్చినప్పుడు. సో ఒకసారి చూసుకోండి, వాటర్ అనేది ఎంత ఫ్లోయింగ్, ఒక చెట్టు కానీ మాత్రం చెట్టుకి కట్టేసినందుకు వాటర్ పొగలు ఎట్లా వెళ్తుంది, స్మోక్. This beautiful location చాలా సూపర్ ఉన్నాయి. సరే నా వెనకాల అయితే క్రౌడ్ అయితే ఒకసారి చూసుకోండి, చాలా మంది ఉన్నారు. అండ్ ఇక్కడ మనకు ఏదైనా యాక్టివిటీస్ ఉన్నా కూడా అంతా కూడా ఇక్కడ అయితే మనకు ఉంటాయి, అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అన్నీ కూడా టికెట్ తీసుకోవాలి, లోపలికి వెళ్ళాలి. ఒకసారి మన కోసం మన బతుకులు మారడానికి కారణం నేను ఇప్పుడు చూస్తాను. అతని వల్ల ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నామంటే ఒక రాజ్యాంగం పుస్తకం రాయడం వల్లనే.
So great doctor B R Ambedkar గారు. సో ఎప్పుడు కూడా ప్రౌడ్గా ఫీల్ అవ్వడానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన కోసం చాలా చేసిండు. ఇవాళ హక్కులు తెచ్చిండు కాబట్టి మనం ఈ రోడ్లో ఇప్పుడు తిరగబడుతున్నాం, తిరుగుతున్నాం, మనకు నచ్చినట్టు ఎంజాయ్ చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడైతే మనము లోపలికి పోయి చూసుకుందాం. గ్రీన్ పార్క్ భవన్ అయితే ఒకసారి చూసుకోండి. భవన్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. నేను ఇప్పుడు ఈవినింగ్ టైంలో వచ్చినా కాబట్టి చాలా అంటే చాలా క్రేజీ అన్నట్టు మాట, చాలా సూపర్ ఉన్నాయి భవన్. ప్రతి ఒక్కరు తిరగడానికి వస్తున్నారు, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఒక్కొక్కరిని చూసుకుంటే వెరైటీగా అనిపిస్తుంది. మనం ఈడ వీళ్ళ అసలు కలవనట్టున్నది, అంత డిఫరెంట్ మనుషులు అనమాట. మనం ఏంటంటే మన కలర్ ఏంది, మనం ఏంది. సో ఇక్కడ వచ్చేసరికి అందరూ ఉంటాయి కదా, సో అట్లా అనమాట. అండ్ థింక్ ఏంటంటే వాటర్స్ అనేవి చాలా సూపర్ ఉన్నాయి. అట్లా పైకి పైపుల వల్ల రావడం, సీన్ సీన్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఒకసారి చూసుకోండి, గ్రీన్గా సూపర్ ఉన్నాయి. అండ్ వచ్చేసి మనం ఇంకో చోటుకి అయితే వెళ్తూ పోతున్నాం. అంబేద్కర్ చౌక్ ఉన్నది, ఇంకా యాక్టివిటీస్ మన ఉయ్యాల కానీ పడవలు కానీ ఎనీథింగ్. సో చాలా బాగున్నాయి. ఇంకొకసారికి మనకు ఇంకో ఒక చోట ప్లేస్ అయితే తీసుకుపోతున్నా. సో సో అక్కడైతే నేను మీకు చూపిస్తాను. ఒకసారి మీరు భవన్ చూసుకోండి. హైదరాబాద్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ ఒక లొకేషన్కి అయితే మీరు రండి అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఒకవేళ మీరు ఎప్పుడైనా వచ్చినా కూడా, హైదరాబాద్ వచ్చినా కూడా ట్యాంక్ బండ్ పక్కనే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ ఉంటుంది అనమాట. ఈ భవన్కి రండి ఒకసారి. సూపర్ అంటే సూపర్ లొకేషన్ ఉంటాయి. ఒకసారి వాటర్ చూసుకోండి. ఇక్కడ చూడడానికి ఇక్కడే ఉండాలనిపిస్తుంది, అంత సూపర్ అయితే ఉన్నది అనమాట. చాలా మంది క్రౌడ్ పీపుల్స్ ఉన్నారు. ఇవాళ సండే కాబట్టి చాలా ఎక్కువ మంది అయితే జనాలు ఉన్నారు. మీకు త్రీ డీలా సినిమా ఎట్లా చూపిస్తారో ఇక్కడ కూడా అన్నీ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. పైసలు ఉంటే జిందగీలో ఏదైనా చూడొచ్చు. సో మీరు ఒక్కసారి చూసుకోండి. జిందగీలో ఒక్క ఒక్కసారైనా మీరు ఎంజాయ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము త్రీ డీ సినిమా దగ్గర అయితే వెళ్తున్నాం. ఇక్కడ కొన్ని డిఫరెంట్ అయిన ఐటమ్స్ ఉంటాయన్నమాట ఆడుకోవడానికి. సో లైక్ ఒకసారి చూడండి, మీకు మన కెస్లాపూర్ జాతరలో ఉయ్యాలు ఉంటాయి కదా, అది కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట అవైలబుల్గా. మనం కూర్చోవాలంటే కూర్చోవచ్చు. సో ఎంతైనా టికెట్ ఉంటుందో ఒకసారి చెక్ చేసి మీకు చెప్తా. అండ్ ఎవరికైనా ఆటోలు కానీ ఏదైనా డిఫరెంట్ ఒకసారి చూసుకోండి, మీకు వ్యూ అయితే చూపిస్తాను అనమాట. లైక్ ఒకసారి చూసుకోండి, ఇది ఏ మాట అన్నా ఏందో మొత్తం తిన్నది కూడా బయటకు వచ్చినట్టు అయితే ఉన్నాయి. వాళ్ళ పరిస్థితి ఏందో మొత్తం కింద తల కిందులో అవుతుంది, పైకి అవుతుంది. ఒకసారి చూడండి, మీకు కనిపిస్తుంది నా బ్యాక్ సైడ్ అయితే ఉన్నదన్నమాట. లైక్ చూసుకోవచ్చు, అలా మొత్తం డిఫరెంట్. ఒకసారి చూడండి, తలలు మొత్తం కిందకి అవుతున్నాయి. అసలు ఏందిరా బాయ్ ఈ లొల్లి. అండ్ ఇంకొకరి కిడ్స్ కోసం సపరేట్గా చాలా ఉన్నాయి అన్నమాట. లైక్ ఒకసారి చూడండి, కిడ్స్ కోసం కానీ చిన్నపిల్లల కోసం అండ్ డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. సో మీకు తినడానికి కానీ చిన్నపిల్లలు చూసుకోవడానికి, ఆడుకోవడానికి జంపింగ్స్ ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. మీకు ఏమైనా తినాలనిపించినా ఏదైనా కూర్చోవాలన్నా అంతా కూడా సూపర్ ఉంటుంది అనమాట. మీకు పిజ్జా మీరు ఎప్పుడైనా తినాలి ఒకసారి పిజ్జా ఉంటాయి. అండ్ తినడానికి ఇంకా మనకు హాంటెడ్ గోస్ట్ దగ్గర వెళ్తా వెళ్తా వెళ్ళబోతున్నాం. సో మీకు అక్కడ పోయినాక లోపల ఎట్లుంటాయో ఒకసారి చూపిస్తాను. ఆ, మనము దయ్యాలు చూస్తాం కదా, డిఫరెంట్ దయ్యాలు, ఏ- ఆ దయ్యాలు దయ్యాలు అంటారు కదా, మనం అయితే లైవ్ లో చూడడానికి వెళ్తున్నాం. అంటే అవి దయ్యాలు కావు, ఏంటంటే అట్లా క్రియేట్ చేసిన అనమాట, దయ్యాలు అయితే కావన్నమాట. ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు చూసుకోవచ్చు, నా వెనకాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అయితే ఉన్నారు. చాలా పెద్ద స్టాచ్యూ, నూట ఇరవై ఐదు అడుగుల స్టాచ్యూ అనమాట. చాలా పెద్దగా ఉన్నది, ఆ చూడడానికి కూడా డిఫరెంట్ గా ఉన్నది అనమాట. సో బ్యూటిఫుల్ అన్నమాట. అంతే, ఇక మన కోసం ఇంత చేసిన స్టాచ్యూ పెట్టడానికి అంత కూడా ఉండకపోతే ఎట్లా మరి. సో చాలా పెద్ద స్టాచ్యూ అయితే ఉన్నది బ్యాక్ సైడ్, ఒకసారి చూసుకోండి. మనం ఫ్రంట్కి పోయి చూద్దామంటే రోడ్కి అవతల పోవాలా, అంటే ఫోన్లో కూడా పట్టదు, అంత పెద్దగా ఉన్నది అనమాట. చాలా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ స్టాచ్యూ. అండ్ లైక్ మీరు వచ్చి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ మాత్రం ప్రతిసారి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ హైదరాబాద్ వచ్చిన వాళ్ళు విజిట్ చేసుకోండి ఒకసారి మన హైదరాబాద్లో అంబేద్కర్ భవన్ దగ్గర చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఫ్యామిలీతో వచ్చినా నో ప్రాబ్లం, ఫ్యామిలీ వచ్చినా చాలా మంచిగా అయితే ఉంటుంది అనమాట. సో లొకేషన్ అయితే మనకు పెద్ద పెద్ద మన జాతరలు ఎట్లా ఉంటుందో సేమ్ అట్లానే ఉంటాయి. కాకపోతే పైసలు ఖర్చు పెట్టుకోవాలి అంతే. పైసలు ఖర్చు పెట్టుకుంటే మనం ఏమైనా చూడొచ్చు, ఏమైనా తిరగచ్చు. అండ్ లైక్ మీకు దయ్యాల హండ్రెడ్ గోస్ట్ దగ్గర అయితే తీసుకుపోతున్నా, బూత్ బూత్ బంగ్లా అన్నమాట. సో అక్కడైతే తీసుకుపోతున్నా. జస్ట్ వెయిట్, మనం కొద్దిసేపట్ల అక్కడికి పోయి చూద్దాం అనమాట. ఒకసారి అయితే వ్యూ చూసుకోండి. ఇటు ఇంకా క్రౌడ్ లేదు, అటు సైడే క్రౌడ్ ఎక్కువ ఉన్నది. అటు సైడ్ యాక్టివిటీస్ ఉన్నాయి చాలా తిరగడానికి ఓపెనింగ్ టైంలో ఇది ఇంకా ఉన్నది మంచి. సో నా వెనకాల ఉన్న స్టాచ్యూ అయితే నాకు అది చూస్తేనే బాగా మంచిగా అనిపిస్తుంది అనమాట. సో చాలా పెద్ద స్టాచ్యూ అయితే ఉన్నది. సో ఎట్లా చూసినా మనకు ఆకాశంలో దగ్ దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా సూపర్గా అనిపిస్తుంది అనమాట స్టాచ్యూ చూడంగానే అంబేద్కర్ గురించి గారి గురించి. సో మీకు ఇంకా లేట్ చేయకుండా మనం కొత్త కొత్త లొకేషన్లు ఎక్కుతాయి, వెళ్ళి చూద్దాం.
వచ్చేసి మనము హాంటెడ్ అంటే హర్రర్స్ ఉన్న దయ దయ్యాలు ఉన్న చోట అయితే వచ్చినాం అనమాట. ఒకసారి చూసుకోండి, నా వెనకాల ఉన్నాయి మర్రి చెట్టు పక్కన ఉన్నాయి. మనం లోపలికి పోయి మొత్తానికి చూసుకుందాం. ఒకసారి మీరు కూడా మీరు భయపడకుండా చూసుకోండి. నేనైతే లోపల అయితే మీకు మొత్తం చూపిస్తాను ఎట్లుంటది ఏందనేది. సో let's ఇక లేట్ చేయకుండా మనం డైరెక్ట్ లోపలికి వెళ్దాం అనమాట. భయం దయ్యాలు భయం భయం ఏం లేదు. సో భయం చాలా చాలా ఘోరంగా ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి, దీని అలాగే చూడండి ఒకసారి మీకు దయ్యాలు అసలు దయ్యాలు ఎట్లుంటాయి ఏంది కదా మీకు అంత చూపిస్తాను. చూసుకోవచ్చు దయ్యాలు ఎట్లా దాక్కున్నాయి. సౌండ్ సౌండ్ ఒకసారి వినండి. సౌండ్ ఎట్లా సౌండ్ సేమ్ దయ్యాలు ఉన్నట్టే చూసుకోవచ్చు. భయం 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 దయ్యాలు దయ్యాలు. ఇక్కడ వచ్చేసి వేరే చోట వచ్చినాం అనమాట. మనకు సముద్రంలో ఫిష్లు కానీ ఏమైనా ఉంటాయి కదా, సో వాటికి చూసుకోవడానికి సో చూసుకోవచ్చు. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఆ చూసుకోండి ఒకసారి, పెద్ద చేపలు ఉన్నాయి. ఇంకా మనం థ్రిల్లర్ థ్రిల్లర్ పాయింట్ దగ్గర అయితే వెళ్తాను అనమాట. చాలా చాలా సూపర్గా ఉన్నాయి. హైదరాబాద్ వచ్చినప్పుడు ప్రతిసారి ఎన్టీఆర్ చౌక్ అయితే మీరు విజిట్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. అండ్ వచ్చేసి మనకు సముద్రంలో దొరికే కూడా అన్ని దొరుకుతాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ మనం ఇంకా చోటుకి వెళ్దాం. కిడ్స్ కూడా ఆడుకోవడానికి చాలా అంటే చాలా ఉన్నాయి.
మనకు చిన్నపిల్లల కోసం కూడా ఫ్యామిలీతో వస్తే చాలా బాగుంటాయి. చిన్నపిల్లల కోసం ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. ఇంకా మనం హాంటెడ్ చూసినాం కదా ఇప్పుడే, హారర్ దయ్యాలు, అంత చిన్నపిల్లలు బాగా భయపడతారు. మనకంత ఏం లేదు, మనం ముందే సైకోగాలం కదా, భయం అనేది ఉండదు అనమాట. సో మనం వేరే చోటుకి ఇంకా మీకు చూపిస్తా, let's go. ఇప్పుడు వచ్చేసి మనం డెవిల్ డెన్ హంట్ దగ్గర అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు మనము ఇప్పుడు ఆ చోట పైన ఎక్స్ప్లోర్ చేసినంత క్రేజ్ అంతా ఏం లేదనమాట. ఇక్కడ వచ్చేసి ఆ టికెట్ ప్రైస్ ఇంకా ఎక్కువ ఉన్నది. మనం ఇక్కడ వచ్చి ఒకసారి చూసుకుందాం లోపల ఎట్లా ఉన్నది. టికెట్ ప్రైస్ ఎక్కువ ఉంటే కొద్దిగా హంట్ మూమెంట్ అనేది చాలా బాగుంటది అనుకుంటా నాకు తెలిసి. ఆ అక్కడంతా నాకంత ఏమనిపించలే, ఏదో నార్మల్గా ఉన్నది. ఇక్కడ ఒకసారి చూసుకుందాం, చాలా విచిత్రంగా ఉన్నది బోర్డు కూడా. అండ్ నెక్స్ట్ లోపలికి పోయి అయితే చూసుకుందాం అన్నమాట. సో ఇప్పుడైతే వచ్చినాం అన్నమాట. చాలా మంది భయపడి బయటకు వస్తున్నారు. మనం ఈడ వచ్చినాక చూద్దాం. ఒకసారి చూడండి, చాలా క్రేజీ అయితే ఉన్నది. ఒకసారి చూసుకుందాం, ఏమనిపిస్తుందో చూస్తారు. చూపిద్దాం మనం. ఒకసారి చూడండి, అనుకుంటే ఏమనుకోవచ్చు. వ్యర్థ
అండ్
వచ్చేసి మళ్ళీ నైట్ నైట్ టైంలో లైట్ వేసిండు అనమాట. లైటింగ్లో చాలా బాగా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ మనం త్రీ డీ సినిమా దగ్గర పోదాం అనుకున్నాం, చాలా లేట్ అవుతుంది మనకు కూడా, అందుకని త్రీ డీ సినిమా దగ్గర పోలే. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూసుకుందాం. ఇది వచ్చేసి చాలా సూపర్గా ఉందన్నమాట. మనం ఆ ఉయ్యాల దగ్గర కూర్చుందాం, వేరే క్రేజ్ ఉంటుంది దాంట్లో కూర్చుంటే. సరే చూసుకుందాం, ఒకవేళ టైం దొరికితే ఆడ పోయి కూర్చుందాం అనమాట. అండ్ ఇంకా వచ్చేసి మీకు చిన్నపిల్లల కోసం అయితే చాలా యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట ఆడుకోవడానికి. అండ్ నెక్స్ట్ లెవెల్ ఇప్పుడు నైట్ టైంలో అయితే చీకటి పడే లోపల లైటింగ్స్ అయితే చాలా బాగా వేస్తున్నారు అనమాట. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి సార్, చూసుకోండి లైటింగ్స్. మన ఇండిపెండెన్స్ డేకి ఈ భవన్కి చాలా మన జాతీయ జెండా కలర్ అనేది మాత్రం యాడ్ చేశారు అన్నమాట. లైటింగ్తోనే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మనము ఇండిపెండెన్స్ డే కానీ రిపబ్లిక్ డే కానీ సూపర్గా కనిపిస్తుంది. ఒకసారి మన అంబేద్కర్ చౌక్ని ఒకసారి నైట్ టైంలో ఎట్లుంటుందో చూపిస్తాను నేను సైడ్కి అయితే. ఒకసారి లైట్ అయితే వేసినారనమాట. ఒకసారి మీకు అంబేద్కర్ చౌక్ అనేది మీకు చూపిస్తాను. సో ఇదన్నమాట అంబేద్కర్ చౌక్. లైటింగ్ అంటే చాలా అంటే చాలా బాగా వేసినారనమాట. సో ఎక్కడున్నా కూడా హైదరాబాద్లో అంబేద్కర్ చౌక్ అనేది కనిపిస్తుంది. సో నెక్స్ట్ లెవెల్, వేరే level. One twenty five feets కట్టినారంటే చాలా గ్రేట్ అనమాట. ఈ హైదరాబాద్లో చాలా పెద్ద స్టాచ్యూ ఉన్నదంటే ఇది ఎక్కడనే అంబేద్కర్ భవన్ ట్యాంక్ బండ్ పక్కన ఉంటది అనమాట.
చాలా పెద్ద స్టాచ్యూ అయితే ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉంది అనమాట. అంటే ఏం మాట్లా మా ఇక్కడ వచ్చినప్పుడు మాటలు అనేది ఏముండవు, ఇప్పుడు చూస్తేనే హైలైట్ అనిపిస్తుంది, అంతకు మించి ఏం లేదనమాట. సో నెక్స్ట్ ఇంకొక లొకేషన్కి అయితే తీసుకుపోతా. చాలా మస్తు అనిపిస్తుంది ఇక్కడ చినుకులు పడినట్టు, వాటర్ ఇటు రాగానే సూపర్ అనిపిస్తుంది. సో చిన్న చిన్న చినుకులు పడినట్టు ఉన్నాయి. Green hot cool water, cool water మస్తు ఉన్నాయి. ఇటు రాగానే గాలి వచ్చినప్పుడు ఇటు మనకి వస్తాయి కదా, మస్తు అనిపిస్తుంది. సో ఇప్పుడైతే మొత్తానికి అంత ఎక్స్ప్లోర్ చేయలేదన్నమాట. ఏంటంటే మనం వచ్చుడే లేటు ఫైవ్. సో మొత్తానికి మనము గేట్ అయితే వచ్చినామన్నమాట. ఇప్పుడు బయటకు వెళ్ళాలా. బయట ఒకసారి మీకు ఆ రోడ్ మీద ఎట్లుంటుందో మీకు చూపిస్తాను. సో.